karkataka rasi. karkataka rasi వాళ్ళు ఏమాత్రం సందేహించవలసిన విషయమే లేదండి. చాలా చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. చక్కగా ఆనందంగా, అదృష్టంగా, ప్రతి పనిలోనూ విజయం సాధించేటట్టుగా, ఐశ్వర్యవంతులుగా, ఎక్కువ అదృష్టవంతులుగా మీరు ఉంటారండి. karkataka rasi వాళ్ళకి ఆనందంగా ఉంటారు. ఎందుకంటే ఎలక్షన్స్లో గెలుస్తున్నారు కదండి, గెలవబోతున్నారు మీరు. మీ జాతకాల రీత్యా చూసుకోండి, ఎలక్షన్స్లో మీకు విజయావకాశాలు తథ్యం, పర్ఫెక్ట్గా ఉంటాయి. సరే, ఆ ఎలక్షన్స్ పక్కకు పెడదామండి, ఎందుకంటే మనం మిగతా విషయాలు కూడా చెప్పుకుందాం. సెకండ్ భావాన్ని శని చూస్తాడండి. సెకండ్ హౌస్ లార్డ్ లాభంలో ఉన్నాడు, 12వ భావంలో కూడా ఉంటాడు. సరే, అది పక్కకు పెడితే రెండో భావాన్ని శని చూడడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. భార్యాభర్తల విషయంలో కానీ, ఫ్రెండ్ సర్కిల్లో కానీ, బంధువుల విషయంలో కానీ మీ మాట వలన వాళ్ళు కొద్ది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అంటే మాట కట్టుగా ఉండడం, కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా పట్టించుకోవాల్సిన విషయం లేదు. కానీ ఇక్కడ ఏం తెలుసా అండి, సెకండ్ హౌస్ లార్డ్ 12th హౌస్లో ఉన్నాడు రవి. అద్భుతం కదండి, ఆరుద్ర నక్షత్రంలో ఉంటాడు. అక్కడ ఏమవుతుందంటే సెకండ్ హౌస్ లార్డ్ ఆరుద్ర నక్షత్రంలో 12వ భావంలో ఉంటే వాళ్ళు ఫారిన్ కంట్రీస్ వెళ్తారు. అంటే మీరు 15వ తారీఖు నుంచి విదేశీ పర్యటన చేయబోతున్నారు అనడంలో సందేహం లేదు, డెఫినెట్గా ఉంటుంది. అంటే డెఫినెట్గా ఉంటుందంటే అర్థం ఏంటంటే ఎవరి జాతకంలో వాళ్ళ ప్రకారము వెళ్తారండి. అంటే నేను వెళ్ళిపోతానండి లేదు కదా, డెఫినెట్ అంటే ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ అలా ఉండడానికి అవకాశం ఉన్నా అంటాం. సరే, అది పక్క పెడితే సెకండ్ భావాధిపతి కూడా లాభంలో ఉన్నాడు. ఏంటి 15వ తారీఖు వరకు కూడా అంటే మీకు విపరీతమైన లాభాలు రావడము, ధన సంపాదన కలగడము, ఆ వచ్చిన ధనాన్ని 15వ తారీఖు నుంచి మంచి మంచి విషయాల కోసం ఖర్చు పెట్టేయడం జరగబోతోంది. ముఖ్యంగానండి మీరు పాటలు పాడడం కోసము, యాంకరింగ్ వృత్తి చేయడం కోసము విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదే దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలే కాకుండా విదేశ పర్యటన కూడా చేస్తారండి. మీకు విద్య రీత్యా చాలా అద్భుతంగా ఉంది. ఎక్కువగా మాట్లాడే శక్తి, పవర్ మీకు ఉన్నాయి. ఎక్కువగా సభలు అంటారు సరా, ఎక్కువ మాట్లాడుతుంటారు సభల్లో, అది మీకు ఉంది. అంతే కదండి. మూడో భావం అంటే మూడో భావంలో కేతు ఉండడము, కేతు గురుదృష్టి ఉంది. అద్భుతం. మీకు ఆలోచనలే మారిపోతూ ఉంటాయి, విపరీతమైన ఆలోచనలు, ఆ ఆలోచన ధోరణి, మరి కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ఇన్వెన్షన్ చేయడము, మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది బాగా పట్టుదల ఉంటుందండి, మాట పట్టింపు పట్టుదలతోటి ఆ పని కంప్లీట్ చేసేస్తారు. శుభవార్తలు కూడా అలాగే వింటారు మీరు. ధైర్యం, మహాధైర్యవంతులు. మీ తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి చాలా బాగుంటుంది. షార్ట్ జర్నీస్ చేస్తారు. బహుశా ఆభరణాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ. ఫోర్త్ భావాన్ని కుజుడు చూస్తున్నాడు కదండి, అద్భుతం. అంటే ఇక్కడ అద్భుతం అంటే అర్థం ఏంటంటే మీకు ల్యాండ్స్, భూములు కొనుక్కోవడానికి అవకాశం ఉందండి. ఆల్రెడీ రైతులు ఉంటారు, భూములు ఉన్నవాళ్ళు, పంటల్లో నష్టం రాకుండా శుభం జరగడం అంటే వాళ్ళ లాభాలు రావడానికి అవకాశాలు ఎక్కువ. విద్యలో బాగా రాణిస్తారని మీరు. అలాగే మదర్, తల్లిగారి ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి, ఆవిడ యొక్క ఆయుష్ అనేక రకాలుగా బాగుంది అని సందేహం లేదు. కొంతమంది వాళ్ళ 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 జాతకాల రీత్యా మెడిసిన్స్ వాడతారు, తప్పే ఉంది.
సరే, అది పక్క పెడతారండి. సంగీతంలో కూడా మీరు బాగా రాణిస్తారని ముఖ్యంగా చాలా బాగా రాణిస్తారు, అంత అద్భుతంగా ఉంది. అంటే పంచమ భావాన్ని కూడా చూసుకుంటే గురుదృష్టి ఉంది, పుత్ర పుత్రిక సంతాన యోగం ఉంటుంది. కానీ పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా శ్రద్ధ వహించండి. మీకు జనాకర్షణ ఎక్కువ అండి. స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారు అనడంలో సందేహం లేదు, ప్రైజెస్ కూడా కొడతారు. కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఏంటంటే డిలే అవ్వడం, స్పోర్ట్స్కి వెళ్తే డిలే అవ్వడం జరుగుతుంది. సినిమా రంగము, టెలివిజన్ రంగము, కళారంగంలో కూడా వాళ్ళకి మంచి అభిరుచి ఉంది, మీకు సక్సెస్ అవుతారు. ఇక్కడ ఏం చెప్పాలంటే స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి లాసులు రావడంతో పాటు ప్రాఫిట్స్ కూడా వస్తాయి. లాసెస్ ఎందుకు వస్తాయి అంటే శని దృష్టి ఉంది. సరే, కర్కాటక రాశి వాళ్ళ సప్తమ స్థానానికి పర్ఫెక్ట్ గురుదృష్టి ఉందండి. అంటే గురుదృష్టి ఉండడం వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో అనురాగం పెరుగుతుంది, అదృష్టం పెరుగుతుంది, బిజినెస్ విస్తరణ పెరుగుతుంది. దీన్ని మనం కళత్ర స్థానము, విజయస్థానం అంటాం కదా, ఖచ్చితంగా విజయం సాధిస్తూ ఉంటారు. అంటే ఏంటి, వ్యాపారాభివృద్ధి కలగడము, వ్యాపారంలో పార్ట్నర్స్ అద్భుతంగా ఉండడము, ఇలాగా మీకు చాలా చాలా అద్భుతమైన ప్రయోగాలు చేస్తారు, సక్సెస్ అవుతారు. చాలా బాగుంటుందండి మీకు. పైగా విహారయాత్రలు చేస్తారు, మంచి మంచి డ్రెస్సెస్ కొనుక్కుంటారు, ఆభరణాలు కొనుక్కుంటారు. సంసార సంబంధమైన సుఖభోగాలు అనుభవించడానికి అవకాశం ఉంది, భోగభాగ్యాలు అనుభవిస్తారు, బ్రహ్మాండం. కానీ అష్టమ స్థానంలో శని, మన శని మనకి ఎంత యోగాలు ఉన్నారండి. శనైశ్వరుని మనం అంటే నిర్లక్ష్యం చేయకూడదు ఆయన్ని. నిర్లక్ష్యం అంటే ఏంటి అర్థం అంటే శనీశ్వరుని పూజించాలి. ఓం సం శనేశ్వరాయ నమః, ఓం సం శనేశ్వరాయ నమః, ఓం సం శనేశ్వరాయ నమః మెలికిల్సా అండి. ఆ మూలజపం చేసిన, మూల మంత్రం చేసిన, అలాగే శనీశ్వర దగ్గర దీపారాధన చేసిన, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసిన, అలాగే శివాభిషేకాలు చేసుకున్నా కూడా శనీశ్వరుడు వల్ల వచ్చే దోషాలు పోతాయి. అంతేకాదండి, గాయత్రి మంత్రం ఎవరైనా చేయొచ్చా? అందరూ చేయొచ్చండి. రోజుకు 100 సార్లు, 5 నిమిషాల నుంచి 6 నిమిషాలు చేయడం వల్ల అండి మనకి పవర్, ముఖ వర్చస్సు పెరుగుతుంది. వాక్ దాటి వాక్ అంటే సరే మనం చెప్పే మాటలు అది బాగా వాక్శుద్ధి అంటాం కదా, జరుగుతాయి. ముఖ్యంగా మాలాంటి వాళ్ళకి అంటే ఆస్ట్రాలజర్స్ బాగా గాయత్రి మంత్రం చేయాలి. సరే, అది పక్క పెడితే తల్లిదండ్రులు సేవ చేసుకోవడము, పెద్దలను ఆరాధించడము, ఓల్డ్ ఏజ్ హోమ్ అంటాం సరే, పెద్దలు ఉంటారు కదా అక్కడ పాపం, వాళ్ళకి ఆరాధన చేసుకోవడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. భాగ్యంలో రాహు తప్పు అంటే భాగ్యంలో రాహు తప్పు అంటే నైన్త్ భావంలో ఉండడము మంచిదేనండి. అంటే జలతత్వ రాశిలో ఉన్నాడు అంటే వాడు ఫారిన్ కంట్రీస్ తీసుకెళ్తాడు, ఫ్లైట్స్లో ఎక్కి తిప్పుతుంటాడు, ఉన్నతమైన విద్య రప్పించే ఉంటుంది. Computers hardware, electronics, electricity, communications వ్యవస్థ అంటాం సార్, ఈ రాహుకు సంబంధించిన కారకత్వాలు వాటిలో బిజినెస్లు బాగా డెవలప్ చేస్తారండి. ఫ్లైట్స్ తిరుగుతారు. ముఖ్యంగా పుణ్యనది స్నానాలు, సముద్ర స్నానాలు, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు. కాశీ అని పదే పదే ఎందుకు చెప్తున్నానంటే కాశీ క్షేత్ర దర్శనం అంటే కింద జన్మలో చేసిన పుణ్యఫలమే అనమాట. మీకు ఉంది.
కాలభైరవ దర్శనాలు, శివాభిషేకాలు అవన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. మీ మీ జాతకాల రీత్యా మీరు వెళ్ళబోతున్నారు, వెళ్తున్నారు, ఈ పాటికి వెళ్ళి ఉంటారు. చాలా బాగుంది. అంటే భాగ్యస్థానం బాగుందంటే రాహు ఉన్నాడంటే గవర్నమెంట్ ప్రొఫెషన్లో కష్టపడి ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు మీరు, ఎలక్షన్స్లో కూడా గెలుస్తారు మీరు, అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మిథున రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి గెలవడానికి ఎలక్షన్స్లో కానీ, మీకు ఏ భావంలో ఉంటే ఆ భావం అంటే కొంతమందికి ఇంటర్వ్యూస్లో కానీ సక్సెస్ అవుతారు. గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఎక్కువ. మీ మీ జాతకాలు రీచ్ చూసుకోవాలి. సరే, దశమంలో కుజుడు, గవర్నమెంట్ ప్రొఫెషన్ దిగ్బలుడు కదండి. దశమంలో కుజుడు అంటే ఐఏఎస్ ఆఫీసర్లకి పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళకి దశమంలో కుజుడు ఉంటాడు. ధైర్యం వాళ్ళకు ధైర్యం మనకు అందరికీ ఉండదు. అంటే ధైర్యం బాగుంటుందండి. ఈ కుజుడికి శని దృష్టి ఉందంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్స్లోనూ ఈ కమ్యూనికేషన్ వ్యవస్థలో ఉంటారు సార్, అటువంటి ఉద్యోగాలు వస్తాయండి. అంటే ఫైనాన్స్ సైడ్ కాకుండా, అంటే గురు సంబంధమైన కారకత్వాలు కాకుండా మీకు ఉద్యోగాలు ఇలా ఉంటారు. అంటే అంటే జనరల్గా ఈ శని కారకత్వాలు, కుజుడు కారకత్వాలు అంటాం సారా, అంటే కొంతమంది సాఫ్ట్వేర్ రంగాలు అటువంటి వాటిలోనూ గవర్నమెంట్ ప్రొఫెషన్లోనూ మీరు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, ఆడవాళ్ళకి చెప్తున్నాను, లేడీస్కి మీకేనండి, మీరు కష్టపడుతున్నారు, అంతే కష్టాన్ని మీకు నియమబద్ధంగా ఉన్నారు, ధైర్యంగా ఫేస్ చేయండి, మీరు గెలుస్తారు, ఇంటర్వ్యూస్లో గెలుస్తారు, పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ శని దృష్టి కూడా ఉండడం వల్ల ఏమవుతుంటే చిన్న చిన్న అవరోధాలు కల్పిస్తాడండి. అంటే ఉద్యోగం వస్తుందా రాదా, ఉద్యోగం పోతుందా, అలాగే అంటే అభద్రతా బాధ అంటారు, కొంచెం భద్రతగా అంటే భద్రత లేకుండా ఉంటారు. అయినా భయపడాల్సిన అవసరం లేదు. దిగ్బలుడు కుజుడు మీకు రాజయోకారకుడు కుజుడు, కుజుడిచ్చే అద్భుతం ఫలితాలు ఇంకెవరెవరో. 11వ భావంలో కుజుడు ఉన్నాడంటే, అంటే మీకు దశమంలో కుజుడు ఉన్నాడంటే మీరు ఎలక్షన్స్లో కూడా గెలవడానికి అవకాశం ఉంది. సరే, పక్కగా పెడితే 11వ భావంలో రవిబుధ గురు శుక్ర కాంబినేషన్లు అద్భుతం అండి. రవిబుధుల కాంబినేషనే ఆడిటర్స్ గాను బాగా డెవలప్ అవుతారు, సూక్ష్మ బుద్ధి కలిగి ఉంటారు, డాక్టర్స్ వృత్తిలో ఉన్న చాలా బాగుంటుంది. 11వ భావంలో బుధ గురువుల కాంబినేషన్ వల్ల మీకు గణితంలోనూ, అలాగే మీకు కొంతమందికి వేద పండితులుగాను, జ్యోతిష్య విద్యలోనూ ఆసక్తి ఉంటుంది, తర్కశాస్త్రంలో బాగా వాదించే శక్తి ఉంటుంది. లాయర్స్, అడ్వకేట్స్కి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఈ 11వ భావంలో గురుబుధుల కాంబినేషను చాలా అద్భుతం. వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉంటుంది, మంచి ప్రభావం మీ మీద ఉంటుంది. మాట నేర్పతనము చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఒక శాస్త్రాన్ని పట్టున్నారంటే దాంట్లో డెప్త్కి వెళ్ళిపోతారనమాట మీరు, అంత అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే హుందాగా బతకాలనే శక్తి అంటే ఆ అదృష్టం మీకు ఉంటుంది. హుందాగా నలుగురిలో హుందాగా ఉండాలి, ప్రజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండాలనే ఉంటుంది. గొప్ప కళా నైపుణ్యం మీలో ఉంటుందండి, అది మీకు తెలుసు, మీకు అదృష్టం బాగుంది. సరే, ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా ఎక్కువ ఉంటుందండి. రవి బుధులు కూడా 12వ భావంలో ఉన్నారు. 12వ భావంలో రవి బుధులు, శుక్రుడు కూడా ఉన్నాడండి. ఏం పర్లేదు. 12th హౌస్లో 12th house Vimala యోగాన్ని ఇస్తాడు. డబ్బు ఖర్చులు ఎక్కువ పెడతారండి.
టెంపుల్స్కి వెళ్ళడం వలన, విదేశ పర్యటన చేయడం వలన, మంచి మంచి కార్యక్రమాల రీత్యా మీరు ధనం ఖర్చు పెడతారు, అందులో డౌట్ లేదు. చెరువులు బావులు తవ్విస్తారు. అది చాలా అలా చేయడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. మనకి మంచి లోకాలకు వెళ్తారని మరణానంతరం అనే ఒక శాస్త్రం ఉంది, ఒకసారి చెప్పుకుందాం దాని గురించి కూడా. సో కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలుగా చాలా బాగుందండి. ముఖ్యంగా గాయత్రి మంత్రం చేయాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివాభిషేకాలు చేసుకోవడం వలన, అలాగే చండికా అమ్మవారిని పూజించడం వలన, సంతోషి మాత అమ్మవారిని పూజించడం వలన కూడా విశేషమైన సుఫలితాలు కలుగుతాయనడంలో సందేహం లేదు.